పాలకూర తీసుకొని తయారు చేస్తున్నాము. పాలకూర తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి పాలకూర. అలా ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, క్యారెట్లు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 3 గ్లాసులు అండి బియ్యము. 3 గ్లాసులు బియ్యం పోసుకొని కడిగి 10 నిమిషాలు నాననివ్వాలి. శుభ్రం కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను 3 గ్లాసులు బియ్యం అండి కడిగి పెట్టుకున్నాను. దీనికి ఒక కట్ట పాలకూర, మీ ఇష్టం అండి, మీరు మనుషులను బట్టి ఎన్నైనా పోసుకోవచ్చు. బియ్యం ఎగస్ట్రా పోసుకున్న వల్ల పాలకూర ఇంకో కట్ట వేసుకోవాలి. ఇలా ఉడికియ్యాలండి. పాలకూర ఇట్లా ఉడకాలి. అది పసరవాసన పోయే వరకు. ఇట్లా కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి, కలర్ మారకుండా ఉంటుంది ఆకు గ్రీన్గా. వేసుకొని ఇలా కలబెట్టుకోవాలి. ఉడికిందండి. ఇంకెంత 2 నిమిషాలు ఉడికితే అయిపోద్ది. ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి అంత ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఉడికిందండి పాలకూర. నీళ్ళు ఇట్లా ఇట్లా నీళ్ళు వంపుకోవాలి. ఇట్లా నీళ్ళు వంపుకొని ఆరబెట్టుకోవాలండి. పాలకూర ఉడికేసరికి ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. క్యారెట్, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియను, ఇవి బిర్యానీ ఆకు, చెక్క, లవంగ అవన్నీ రెడీ చేసుకున్నానండి. యాలకులు 2, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి ఇందులో వేసుకోవాలి. ఇట్లా పాలకూర ఉడికిందండి. మిక్సీ అయిపోతున్నాను. ఆ వంపిన నీళ్ళే కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇది అల్లం అండి, 1 ఇంచు అల్లం.
కొంచెం చిన్నుల్లిపాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పెట్టుకుంటే పాలకూర ఇలా వస్తుంది. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఆ నూనె కాలిన తర్వాత ఇట్లా బిర్యానీ ఆకులు 2, లవంగాలు, చెక్క, యాలకులు అవి వేసుకోవాలండి. పక్కన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగాలి. మిరపకాయలండి, 3 పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకున్నాను. తర్వాత ఒక క్యారెట్, అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా ఉండొచ్చు. నేనైతే వేసాను. ఇలా తిప్పుకోవాలి ఒకసారి. పౌడర్ వేసుకున్నామండి. కొంత ఉండాలి. అలాగే పుదీనా, అండి ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు. ఇప్పుడు మనం పాలకూర మిక్సీ పట్టుకున్న పాలకూర వేసుకుందాము.
పాలకూర వేసుకొని పాలకూర పచ్చి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా ఆయిల్ పైకి రావాలి. బాగా ఏగిందనుకో ఆయిల్ పైకి వస్తుందండి. మామూలు రైసే చేస్తున్నాను. మీరు 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను మామూలు రైసే పెట్టానండి. మీ ఇష్టం అండి, బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. నేను మామూలు రైస్ తోటే చేస్తున్నాను. ఇలా కలబెట్టుకోవాలి మొత్తం కలిసేటట్టు. కొంచెం పసుపు వేసుకోవాలండి కలర్ కోసం. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 5 గ్లాసులు, 5.5 గ్లాసు పోస్తానండి వాటర్. 5.5 గ్లాసు తీసుకోవాలి. 5.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. ఇట్లా ఒకసారి కలబెట్టుకొని మొత్తం ఇట్లా కలబెట్టుకోవాలి. అండి గరం మసాలా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. ఇట్లా కుక్కర్ మూత పెట్టుకొని ఇట్లా కుక్కర్ పెట్టుకోవాలండి. 2 విజిల్లు వచ్చిందాక ఉడికించుకోవాలి. 2 విజిల్లు సరిపోతాయండి. రెడీ చేసుకున్నానండి. ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి పెరుగు చట్నీ కూడా రెడీ అండి. ఉడికిందండి, ఆవిరిపోయింది.
ఇదిగోండి పాలక్ రైస్ రెడీ అండి. పాలక్ రైస్ అండి. కొంచెం జీడిపప్పులు వేయించుకొని ఉంచుకున్నాను. ముందే వేస్తే మెత్తగా అయిపోతాయని లాస్ట్లో వేస్తున్నానండి. చూడండి గుమగుమలాడుతుందండి పాలక్ రైస్. చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా బాగుంటుందండి. పాలకూర అంటే పిల్లలకు కూడా బాగుంటుంది, తింటే మంచిదండి. ఇదిగోండి పాలకూర రైసు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. పాలకూర రైసు నేను పెరుగు చట్నీ పాలకూర రైస్ అండి. మీ ఇష్టం, బంగాళదుంప కుర్మాతోటైనా తినొచ్చండి. నేను మాత్రం పెరుగు చట్నీ పాలకూర రైస్ చేశానండి. ఇదిగోండి మా అబ్బాయి తినేసాడండి, చాలా బాగుంది అన్నాడండి, మొత్తం తినేసాడు. ఇదిగోండి తినేసాడండి మా అబ్బాయి, చాలా బాగుందన్నాడు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ధన్యవాదాలండి.